అల్లు అరవింద్ గారికి నిజంగా ఇంత సునకానందం ఎందుకు వస్తుందా అనిపిస్తుంది. అల్లు అర్జున్ గారేనేమో అనుకున్నాం, కానీ అల్లు అరవింద్ గారు కూడా అలాగే ఎందుకు తయారవుతున్నారు? మెగా ఫ్యామిలీ అంటే ఎందుకని అంత చిన్న చులకన చూపు కనిపిస్తుంది? ఎందుకని అంత అక్కసు? ఆ సినిమా ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా అనేది ఓటమి పాలైతే ఏమన్నా కొంపలు మునిగిపోయాయి? ఆ సినిమా వాళ్ళ స్థాయిని ఏమన్నా తగ్గిస్తుందా? కానీ ఇప్పుడు అల్లు అరవింద్ గారు మాట్లాడినటువంటి మాటలు ఆయన స్థాయిని చాలా తగ్గించాయి. ఒక వీడియో అయితే మీకు చూపిస్తాను, నేను ఎందుకు ఈ మాటలు అంటున్నాను అనేది మీకు అర్థమవుతుంది.
ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా చేసి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో. మాట్లాడు.
ఇది అంటే ఒక సినిమాని ఇలా తీసి ఇంకొక సినిమాని అలా తీసుకెళ్ళిపోయి, అంటే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా బాగా హిట్ అయింది, గేమ్ చేంజర్ అనే భారీ బడ్జెట్ సినిమా కిందకి వెళ్ళిపోయింది అని చెప్పి ఒక సునకానందాన్ని తనలో ఉన్నటువంటి ఆ విచక్షణ కోల్పోయి మాట్లాడతారు చూసారా? అంటే ఒక ఒక వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి తన సొంత మేనల్లుడు ఒక సినిమాని ఎలా కుట్ర పన్ని ఆపేశారో, ఇది చేశారో మనందరికీ తెలుసు. పైరసీ చేసి హెచ్డి ప్రింట్ని బయటకు వదిలేసినటువంటి పరిస్థితిని చూసాం. దాని వెనక ఎవరున్నారు ఏంటి అనేది పక్కన పెడితే కావాలని పని కట్టుకుని ఆ సినిమాని ఫ్లాప్ చేయాలని కోరుకున్నారు. ఇక్కడ వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్. సినిమాలు హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు. ఇంతకుముందు నేను ఇది చూశాను, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి వరుసగా 10 సంవత్సరాలు ఫ్లాపులు అవుతుంటే కొంతమంది బైక్ మీద రాసుకున్నారు, hit or flop but I don't care, I'm proud of you Pawan Kalyan గారు, బిఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పి. మరి అలాంటి ఫ్యామిలీ నుంచి, అలాంటి ఎథిక్స్ వాల్యూస్ ఉన్నటువంటి కుటుంబం నుంచి మీరు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడటం ఏంటి? ఇలాంటి సునకానందం పొందడం ఏంటి? నిజంగా ఇది దౌర్భాగ్యమైనటువంటిది. చిరంజీవి గారిని కాదని మీరు బయటకు రావచ్చు, మీరు వ్యక్తిగతంగా మీరు నేనే గొప్ప అని మీరు చెప్పుకుని ఉండొచ్చు. అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు ముఖ్యంగా మీరు ఒక మీ స్థాయిని మీరు సపరేట్గా క్రియేట్ చేయాలనుకోవచ్చు. కానీ మొదట మీకు బీజం వేసింది, మొదట మిమ్మల్ని గుర్తించింది ఒక మెగా ఫ్యాన్సే, మెగా అభిమానులే. చిరంజీవి గారు ఎన్నో సినిమాలు చూశారు, ఎన్నో సినిమాలు హిట్లను చూశారు, ఎన్నో సినిమాలు ఫ్లాప్లను చూశారు. కానీ ఎప్పుడు ఆయన స్థాయిని తగ్గించుకునే పనులు చేయలే. ఆయన విజయాన్ని తలకెక్కించుకోలేదు, అపజయాన్ని తీసుకుని వదిలేయలేదు. రెండింటిని సమాంతరంగా తీసుకుని ఎలా మెగాస్టార్ అయ్యారో మనం అందరం చూసాం. ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి మెగాస్టార్ స్థాయికి ఎలా ఎదగాలో అందరికీ ఒక ఉదాహరణగా నిలిచినటువంటి వ్యక్తి మన మెగాస్టార్. ఒక ఎథిక్స్ని ఫాలో అవుతూ ఒక కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఎలా పంపించారో మనం చూసాం. గెలుపులోనే కాదు ఓటమిలో కూడా ప్రజల పట్ల ఒక బలంగా నిలబడాలి అనే ఉద్దేశాన్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు.
ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, తన వ్యక్తిగత స్వలాభాల కోసం కాకుండా, పార్టీ స్వలాభాల కోసం కాకుండా ప్రజల కోసం మనం ఈసారి పనిచేద్దాం. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఒక బలమైన ఒక అవినీతిలో కూరుకుపోయి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీని దూరం చేయాలని ఒక మహాయజ్ఞమే చేస్తుంటే దాంట్లో ఏదో ఒక కాకిరెట్ట వేయాలని మీరు ప్రయత్నం చేశారు అల్లు అర్జున్ గారు. అటు వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సపోర్ట్ చేశారు. నిజంగా కనుక మీ మాటల్లో నిజంగానే మిమ్మల్ని నమ్మి కనుక ఆ రోజు నిజంగానే పవన్ కళ్యాణ్ గారిని, కూటమిని ఓడిపోయి ఉండుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడగండి చెప్తారు, ఇక్కడ ఉన్న యువతను అడగండి చెప్తారు. 10 ఏళ్ల పాటు కనీసం ఉద్యోగాలు లేక, చదువుకుని ఎక్కడికి వెళ్ళి ఏం పని చేయాలో తెలియక, ఇక్కడ ఉండాలా, ఏం చెయ్యాలి, ఎంత కష్టపడి మా తల్లిదండ్రులు చదివిస్తే మాకు కనీస అవకాశాలు కూడా ఇక్కడ రావటం లేదు, ఒక ఉద్యోగం రావట్లేదు, ఒక కంపెనీ రావట్లా, వస్తే బెదిరించి భయపెట్టి పంపించేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను చూస్తున్నాం. రాష్ట్రాన్ని అవినీతిమయంగా, అక్రమాలమయంగా, గంజాయి వనంగా తయారు చేసేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేయడానికి మీకు మనసు ఎలా ఒప్పింది? కనీసం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకపోయినా మీరు మీలాంటి వాళ్ళు పర్లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మీరు ఉద్యమం చేస్తుంటే, ఒక మహాయజ్ఞం చేస్తుంటే దాన్ని పాడు చేయాలనే ప్రయత్నం మీకు ఎలా అనిపించింది? మీ ఫ్రెండే కావచ్చు, ఒక తప్పుడు పార్టీలో ఉన్నప్పుడు ఎలా సపోర్ట్ చేయాలనిపించింది? ఇది మీరు ఆలోచించుకోవాల్సింది. అంతేకాకుండా నేను చెప్పను బ్రదర్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే ఒక స్థాయికి నేను హీరోని అయిపోయాను, నాకు ఇంకా ఎవడో సపోర్ట్ అవసరం లేదు, నేనే ఓన్గా నా ఆర్మీని క్రియేట్ చేసుకున్నాను అని చెప్పి మీ ఒక అహం ప్రజలు గమనించారు. దానికి తగ్గ ఫలితమే మీరు రీసెంట్గా పుష్ప, మనం చెప్పాల్సిన అవసరం లేదు, దానికి అనుభవించారని చాలామంది అంటున్నారేమో, కానీ కొంతైనా సరే తెలుసుకోండి, ఇది కరెక్ట్ కాదు. మీ వ్యక్తిత్వాన్ని మీరు పెంచుకునే విధంగా ఉండాలి. ఒక మెగా ఫ్యామిలీ అంటే 10 మందికి ఆదర్శంగా నిలిచేలా ఉండాలి. కానీ 10 మందితో మీరు చులకన భావంతో మిమ్మల్ని చూపించుకోకూడదు, మీరు చూడకూడదు. ఆ సునకానందం, అలాంటి సునకానందాలు మీరు పొందకూడదు. డెఫినెట్గా ఇలాంటివి మీ కుటుంబం నుంచి, ముఖ్యంగా అల్లు అరవింద్ గారి నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ హుందాతనాన్ని మీరు తగ్గించుకుంటున్నారు. మీరు మెగా ఫ్యామిలీలో ఉంటేనే మీ హుందాతనం అనేది పదింతలు పెరుగుతుంది. మిమ్మల్ని హుందాగా అందరూ గౌరవిస్తారు. మీరు దాన్ని తగ్గించుకునే ప్రయత్నం, ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడితే డెఫినెట్గా మీ స్థాయిని, మీ ప్రతిష్టను మీరు తగ్గించుకున్నట్టు అవుతుంది. కొంచెం ఆలోచించుకోండి. ఎవరికి ఒక మాట అనే అవకాశాన్ని అల్లు అరవింద్ గారు కానీ, అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ కానీ, మీరు ఏదైతే మీరు సపరేట్ బ్రాండ్ ఇమేజ్ బిల్డ్ చేసుకుంటున్నారో దాని మీద ఉండండి. కానీ ఇంకొక వ్యక్తిని లేదంటే ఆ వ్యక్తుల తాలూకా వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మీ వ్యాఖ్యలు ఉండకూడదు. ఈ సినిమా గేమ్ చేంజర్ పోతే ఆయనకేం నష్టం లేదు, ప్రజలకేం నష్టం లేదు. ఆ సినిమా మినిమం కలెక్షన్స్తో వాళ్ళకి బడ్జెట్ వాళ్ళకి వచ్చేసింది. కానీ మీలాంటి వ్యక్తులు మాత్రం మీ స్థాయిని తగ్గించుకుంటున్నారు. దానివల్ల రామ్ చరణ్ గారి స్థాయి పెరిగేదే తప్ప తగ్గదు. సో డెఫినెట్గా రామ్ చరణ్ గారు ఒక మాట అన్నారు మొన్న, ఎవరితోనో అన్నారట, ఈ సినిమా గురించి ఇన్ని కోట్లు వచ్చేసింది అన్ని కోట్లు వచ్చేసింది అని మనం కూడా ఫేక్ పోస్టర్లు వేద్దామంటే వద్దు, మనం యాక్సెప్ట్ చేయాలి. సినిమాని హిట్నే కాదు ఫ్లాప్ను కూడా మనం తీసుకోవాలి. అప్పుడే మనం ఏంటి అనేది ప్రజలకు తెలుస్తుంది. అంతేగాని పిచ్చి పిచ్చిగా ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరమే లేదు. ఫ్లాప్ని మనం యాక్సెప్ట్ చేద్దాం. ఈ ఏదైతే వచ్చినటువంటి దీన్ని మనం అందరం తెలుసుకుందాం దీని నుంచి అని చెప్పి చిరంజీవి గారు గతంలో చెప్పారు. హిట్ని ఎప్పుడు కూడా మనం తలకెక్కించుకోకూడదు అని చాలా మందికి ఇన్స్పిరేషన్గా చెప్పినటువంటి మాటలు ఎంతోమంది హీరోలు దాన్ని అనుకూలంగా మర్చుకుని వాళ్ళ కెరియర్కి ఉపయోగపరుచుకున్నారు అనేక రంగాల్లో కూడా. అదే మరి మీ కుటుంబం దాన్ని ఎందుకు తీసుకోలేకపోతుంది? ఒక్క హిట్ మిమ్మల్ని ఒక టాప్ హీరోలను చేసేసింది అనే ఒక విర్రవీగతనం మీకు ఎందుకు తీసుకొస్తుంది? కొంచెం ఆలోచించుకోండి. కొంతైనా సరే డెఫినెట్గా మీరు తెలుసుకుని కుటుంబం కలిసి ఉంటేనే అందరికీ గౌరవం, మీలాంటి వాళ్ళకి గౌరవం. చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే ఎవరితో ఒక మాట కలిసి ఉంటే కుటుంబం అని చెప్పి అందరికీ ఒక అద్భుతమైనటువంటి ఇదిగా కనిపిస్తూ ఉంటుంది. నలుగురికి మీ కుటుంబాన్ని చూపించే విధంగా కనిపిస్తుంది. దాన్ని మీరు పాడు చేయకండి, పాడు చేసుకోకండి, మీ స్థాయిని తగ్గించుకోకండి అని చెప్పి చెప్పాలనిపించింది.